అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం నమో నారాయణాయ. మారుతి అనుగ్రహం ప్రారంభ అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు, karthikamasam, తదియ అనురాధ నక్షత్రం, శుక్లపక్షం, వారం శుక్రవారం. ఈరోజు దీపారాధన. మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి వేప నూనెతో దీపం వెలిగించండి. వేప నూనె, నీమ్ ఆయిల్. ఈ దీపారాధన వల్ల ఆరోగ్య సమస్యలు పోతాయి. అంటే ఈ అనురాధ నక్షత్రంలో వేప నూనెతో దీపం వెలిగిస్తే ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలు పోవడానికి మంచి వైద్యమైనా దొరుకుతుంది, లేదా ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఇప్పుడు కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి, స్వయంకృతాపరాధం. ఇప్పుడు మనం విపరీతంగా టెన్షన్ పడడం, దాని ద్వారా వచ్చే ఆరోగ్యం స్వయంకృతం. అంటే టెన్షన్ తగ్గితే, లేదా కోపం విపరీతంగా తెచ్చుకోవడం, దానివల్ల వచ్చే బీపీ లేదా నరాల వీక్నెస్, ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఆ కోపం రాకపోవడం, టెన్షన్ రాకపోవడం, లేదా మీకు ఏదైనా అనారోగ్య సమస్య ఉంటే దానికి సరైన వైద్యం అందడం. సూర్యాస్తమయంలోపు ఈ దీపారాధన చేయండి. ఇంట్లో అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. ఈరోజు మహామంత్రము. ఇవాళ మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం శ్రీం ఓం రూపిణే నమః. ఓం శ్రీం ఓం రూపిణే నమః. ఓం శ్రీం ఓం రూపిణే నమః. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓం శ్రీం ఓం రెండు సార్లు వస్తుంది. ఓం ఓం శ్రీం ఓం రూపిణే నమః. ఈ మంత్రాన్ని నాలుగు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించాలి. మీ పిల్లలు విదేశాల్లో ఉన్నారు, సరైన ఉద్యోగం లేదు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఇక్కడి నుంచి మీరు డబ్బు పంపలేక ఇబ్బంది పడుతున్నారు. ఈ మంత్రం చేసి చూడండి, వాళ్ళకి పంపించి వాళ్ళని చేయమనండి. వాళ్ళ తప్పకుండా భగవంతుడు మంత్ర, మనం చేసిన మంత్ర శక్తి అంటే ఎంతో భక్తిగా మనం చేసిన మంత్ర జప ఫలితము వాళ్ళకు ఉద్యోగాన్ని ప్రసాదిస్తుంది. తప్పకుండా ఈ పరిహారాన్ని ఇవాళ రాత్రి పడుకునే లోపు ఆచరించండి. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం, అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పది, ఇరవై లేదా ముప్పై లేదా నలభై ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడి విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. ఇగో కొంతమందికి పది రోజుల్లో బాగైందండి, కొంతమందికి ఇరవై రోజులు, కొంతమందికి ముప్పై, కొంతమందికి నెల, రెండు నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువు బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం. దత్తార్పణమస్తు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.